హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే ఎత్తైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం మలేషియాలోని కౌలాలంపూర్లో ఉంటే, రెండవ ఎత్తైన విగ్రహం మన విజయనగరం జిల్లాలో. ఇదిగోండి, విజయనగరం నుంచి ఇలా నెల్లిమర్లకు వెళ్ళే రోడ్లో మధ్యలో పూల్బాగ్ ఉంటుంది. సో పూల్బాగ్లో ఇలా లెఫ్ట్ సైడ్కి అక్కడ మనకి ఫ్లెక్సీ కనిపిస్తూ ఉంటుంది. సో ఆ సందులో నుంచి అలా వెళ్ళిపోతే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇదైతే 60 అడుగుల ఎత్తు. ఇది దేశంలోనే ఎత్తైన విగ్రహం, ప్రపంచంలోని రెండవది అనమాట. సో ఇప్పుడు లోపలికైతే వెళ్ళాలి, టెంపుల్ కోసం కొంచెం నడవాలి. సో అదిగోండి, బిల్డింగ్ వెనకాల కనిపిస్తుంది కదా విగ్రహం, చూడండి ఒకసారి. సో ఇది దేనికి ఫేమస్ అంటే ఇక్కడ స్వయంభూగా వెలిసిందనమాట స్వామివారి విగ్రహం. సుమారు 1998 సంవత్సరంలో ఒక పుట్టలో నుంచి స్వయంభూగా స్వామివారు వచ్చారు. ఒక ఆవిడకి కల్లో కనిపించి చెప్పారనమాట. సో దాన్ని బట్టి వెతికితే ఆ పుట్టలో దొరికింది. సో ఈ పలానా ప్లేస్లో ప్రతిష్ఠించమని కూడా చెప్పడం జరిగింది. సో అందుకని ఇక్కడ ప్రతిష్ఠించారు. సో అప్పటి నుంచి కూడా చాలామంది ఇక్కడ పిల్లలు లేకపోయినా లేదంటే ఇంకేమైనా ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా ఏమైనా ఉన్నా సరే ఇక్కడ మాల స్వీకరిస్తారు కొంతమంది. ఇంకొంతమంది ఏంటంటే ముడుపు కడతారనమాట. సో 9 వారాలు, 11 వారాలు అలా కొన్ని ఉంటాయన్నమాట. సో అక్కడ గుళ్ళో కనుక్కుంటే వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలాగా అన్ని వారాలు మనం పూజ స్వీకరించి వాళ్ళు పటము ముడుపు ఇస్తారనమాట. అవి పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఉపవాసం లేదా పూజలు ఆ ప్రకారంగా మనం చేసుకొని అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ కావడి ఇస్తారనమాట. ఆ కావడిలో ముడుపు పెట్టుకొని గుడి చుట్టూరా 27 ప్రదక్షిణాలు చేయాలంట. చేసిన తర్వాత ఆ ముడుపు తీసుకెళ్ళి హుండీలో వేయాలంట. వేసిన తర్వాత 6 నెలల లోపు ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని ప్రతీతి. అయితే చాలా మందికి అలాగా నెరవేరిందని కూడా చెప్తుంటారు. ఎక్కువ మీరు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కానీ టెంపుల్కి వస్తే మీకు అక్కడ చాలామంది ఆ కోరిక తీరిన భక్తులు మీకు చాలామంది కనిపిస్తారు. ఎవరిని కదిపినా కూడా చెప్తారు. ఇక్కడికి మా అత్తమ్మ మామయ్యని కూడా అలా అంతకు ముందుసారి వచ్చినప్పుడు తీసుకొచ్చాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మామయ్య అయితే. ఆయనకు బాగా నచ్చింది టెంపుల్ కూడా. చూడండి, స్వామివారి పాదాలతో మొదలుపెట్టి మొత్తం చూపిస్తున్నాను. అక్కడ లెఫ్ట్ సైడ్ చూసారా మీకు నెమలి వాహనం కదా. సో పక్కన నెమలి విగ్రహం కూడా చెక్కారు చిన్నగా. చూడండి ఎంత బాగుందో, బంగారు వర్ణంలో చాలా బాగుంది. ఇది ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి ఫస్ట్ నేను మీకు ఇక్కడ విగ్రహం చూపించేస్తున్నాను. నెక్స్ట్ గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో అంతా చూపిస్తాను, ఆ ఆవరణ అంతా కూడా. సో వీడియో మొత్తం చూస్తుండండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. సో ఎవరైనా విజిట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలా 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 ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి గుడి ఉంటుంది ఆనుకొని.
సో లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకి ఆ బయట కాళ్ళు చేతులు కడుక్కొని రమ్మని చెప్తారు స్లిప్పర్స్ వదిలేసిన తర్వాత. సో కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడైతే ప్రదక్షిణాలు చేసి రమ్మని ఈ గురువు గారు అయితే చెప్తారు. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కంపల్సరీ ప్రదక్షిణ అయితే చేపిస్తారు. అట్లీస్ట్ 3 ప్రదక్షిణాలైనా చేయమంటారు, మన శక్తి కొలది చేయొచ్చు. ఇక్కడ లోపల మనకి అమ్మవారు మానసాదేవి అమ్మవారు ఉంటారు. జనరల్గా మనకి మానసాదేవి అమ్మవారు చాలా తక్కువ టెంపుల్స్లో మనకి కనిపిస్తారు. సో ఇక్కడైతే ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల ఇక్కడ వరకు వచ్చింది కన్స్ట్రక్షన్లో. సో ఇది పుట్ట, చెప్పాను కదా మీకు, ఒక పుట్టలో నుంచి స్వామివారు ఉద్భవించారు స్వయంభూగానే, అదేనండి ఆ పుట్ట ఉన్న ప్లేస్. సో దానికి మనకి అర్థం అవడం కోసం పైన ఒక ఆర్టిఫిషియల్ పుట్టలాగా మనకి చెక్కి పెట్టారు. ఇలా గోడ నిండా కూడా సుబ్రహ్మణ్య స్వామి పుట్టుక వృత్తాంతం అంతా కూడా చెక్కారు. అలాగే కింద మొత్తం స్టోరీ అంతా కూడా రాశారు. అలాగే ఆయన శ్రీవల్లి దేవసేనతో వివాహ ఘట్టం కూడా మనకి చక్కగా వర్ణించారు. చూస్తున్నారు కదా. సో అలా నిదానంగా అవన్నీ చూసుకుంటూ మనం వెళ్ళొచ్చు. ఇంకా దీనికి లెఫ్ట్ సైడ్లో మనకి రాహుకేతువులు అయితే ఉన్నారు, చూపిస్తాను చూడండి. ఈ మంటపంలో రాహుకేతువులు ఉన్నారు. చక్కగా గ్రహదోషాలు ఉండే వాళ్ళకి కూడా ఇక్కడ విశేషంగా పూజలు అవి చేస్తారు కొన్ని కొన్ని రోజుల్లో. సో ఒకసారి కనుక్కొని అయితే చేయించుకోవచ్చు. సో ఇంకా దీని ముందు పక్క మంటపంలో మనకి సరస్వతీదేవి తల్లి కనిపిస్తారు. సర్వాంగ సుందరంగా చాలా బాగా కనిపిస్తారు. వైట్ కలర్ పాలరాతితో చెక్కారు. సో ఇంక ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే గుడికి నేను మీకు ప్రదక్షిణ మార్గంలో వెళ్తూ చూపిస్తున్నాను. సో ఇంక ఇటు రాగానే మనకి ఇక్కడ ముడుపు గురించి చూసారు కదా, ఫ్లెక్సీ ఇందాక మీకు చెప్పాను. సో దాని గురించి ఉంటుంది. ఇక్కడ మనకి తులాభార మంటపం అనమాట ఇది. సో లోపలికి ఒకసారి తీసుకెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. అంటే పిల్లలు మొక్కుకొని ఇక్కడ ముడుపు కట్టిన తర్వాత చాలా మందికి సంతానం కలుగుతారని చెప్పాను కదా. సో అలా పుట్టిన వాళ్ళు కొంతమంది ముడుపు చెల్లించుకున్న తర్వాత తులాభారం వేస్తారు. సో దానికోసం ఆ మంటపం అనమాట. సో ఇలా ఉంటుంది టెంపుల్ చుట్టుపక్కల ఆవరణ అయితే. ఇంకా టెంపుల్ లోపల అయితే మనకి వినాయకుడు, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే కింద బాలసుబ్రహ్మణ్య స్వామి, ఇంకా శివుడు, అమ్మవారు, మానసాదేవి లోపల కొలువై ఉంటారు. అయితే లోపల వీడియో మనం తీయడానికి ఎలా ఉండదు కాబట్టి నేను అది చూపించట్లేదు. సో ఓన్లీ బయట వరకు నేను చూపిస్తున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఇప్పటి వరకు దర్శనం ఎవరైనా చేసుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. ఆల్రెడీ దర్శించుకున్న వాళ్ళు పునఃదర్శన ప్రాప్తిరస్తు అనేసి అక్కడ బోర్డు ఉంది కదా, సో మీకు కూడా పునర్దర్శనం కలగాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నమస్కారం.